Welcome to Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పాకిస్తాన్ ఇండియాకి సంబంధించి శ్రీలంకలో జరిగిన T twenty World Cup match సంగతి అందరికీ తెలిసిందే. అదే మ్యాచ్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి Nara Lokesh కూడా వ్యక్తిగతంగా వెళ్ళారు వారి స్నేహితులతో కలిసి. అయితే దానికి సంబంధించినటువంటి విషయంలో సాక్షి ఒక విష ప్రచారాన్ని మొదలుపెట్టింది. అది కూడా సోషల్ మీడియాలో ఎక్కువగా హాట్ టాపిక్గా లోకేష్ మెరుపు పర్యటనలో అని చెప్పి, క్రికెట్ మ్యాచ్కి ప్రత్యేక ఫ్లైట్లలో అని చెప్పి ఒక హెడ్డింగ్ తోటి కథనం ఇచ్చారు. వార్త కూడా ప్రచురించడం జరిగింది. ఎలా చేశారు, ఏం చేశారు అన్నటువంటిది. సమస్యలన్నీ కూడా గాలికి వదిలేసి అంటూ దాంట్లో ఇంకా ఎక్కువగా డీటెయిల్డ్గా ఇచ్చారు. ప్రస్తుతం మిడ్ సైజ్ ప్రైవేట్ జెట్ విమానం అద్దె గంటకు మూడున్నర లక్షల నుంచి ఆరు లక్షల వరకు ఉంది. దీనికి తోడు అంతర్జాతీయ ప్రయాణం కాబట్టి ల్యాండింగ్ ఛార్జీలు, గ్రౌండ్ హ్యాండ్లింగు, విదేశీ ఎయిర్పోర్ట్ ట్యాక్సులు అన్నీ కలిపి మరో పది లక్షల నుంచి పదిహేను లక్షల వరకు ఉంటాయి. మొత్తం అన్నీ కలిసి లోకేష్ యాత్రకు అయినటువంటి ఖర్చు అక్షరాల కోటి రూపాయల పైమాటే అని వైమానిక వర్గాలు చెప్తున్నాయి. ముఖ్యమంత్రి తనయుడు సాధారణ బైక్ రైడ్ లాగా సాధారణ బైక్ రైడ్ లాగా విమానాలను వాడుకోవడం మీద విస్మయం వ్యక్తమవుతోంది. ఎన్నికల హామీలు, నిరుద్యోగ సమస్యలను పట్టించుకోకుండా విదేశాల్లో మ్యాచ్లు చూడడానికి ఇంత సమయం, డబ్బులు వెచ్చించడం సబబేనా అని రాజకీయ విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు. ఒకవేళ ఇది వ్యక్తిగత పర్యటన అయితే అధికారిక హోదాను ఉపయోగించి పొందే ప్రోటోకాల్ సౌకర్యాల ఖర్చును ఎవరు చెల్లిస్తున్నారు అనేది ముఖ్యం అంటూ దాని మీద మాట్లాడారు. రాత్రి కొలంబోలో ప్రత్యక్షమయ్యి ఆ మ్యాచ్ చూసినటువంటి లోకేష్ రాత్రికి రాత్రే బయలుదేరి ఉదయం తొమ్మిది కల్లా వచ్చేసి బిల్ గేట్స్తో ఫోటోలు దిగారట. ఇది వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణ. యాజ్ it is ఎలా ఉంది అంటే, గతంలో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆ మూమెంట్లో సిఐఐ సమ్మిట్ జరిగినప్పుడు విశాఖపట్నంలో ఎయిర్పోర్ట్లో ఆ ఈవెంట్కి సంబంధించినటువంటి ఫుడ్ ఎక్స్పెన్సెస్ దాని మీద చినబాబు చిరుతిళ్ళు పాతిక లక్షలని వేశారు. దాని మీద వంద కోట్లకు ఎంతో పరువు నష్టం దావా కూడా లోకేష్ ఫైల్ చేయడం జరిగింది. ఫైల్ చేసిన దాని మీద ఇప్పటికీ విశాఖపట్నం కోర్టుకు వెళ్తున్నారు. సాక్షి నుంచి ఎవరు హాజరవుతున్నారో లేదో తెలియదు. ఈయనైతే వెళ్ళి వాదనలు వినిపిస్తున్నారు. ఇప్పుడు కూడా వచ్చి క్రికెట్ మ్యాచ్కి ప్రత్యేక ఫ్లైట్లో అంటే దీనికి కౌంటర్గా Nara Lokesh ట్వీట్ ఇప్పుడు చాలా పెద్దగా వైరస్ అవుతోంది. ఫ్లైట్ టికెట్టు నాదే, మ్యాచ్ టికెట్టు నాదే, నా దుడ్లతో నేను మ్యాచ్ చూస్తుని, నీ దుడ్లేమన్నా ఖర్చు చేస్తున్నా? జగన్మోహన్ రెడ్డి గారికి డైరెక్ట్గా అడిగారు, నీ డబ్బులతో నేను ఏమైనా వెళ్ళానా? మ్యాచ్ టికెట్ నేను కొనుక్కున్నా, అలాగే ఫ్లైట్ టికెట్ కూడా నాది, నేను నా డబ్బులతో కొనుక్కున్నా, నా డబ్బులతో కొనుక్కున్నానా నీ డబ్బులతో కొనుక్కున్నానా సమాధానం చెప్పమని ప్రశ్నిస్తున్నారు. అలాగే ఫ్యాక్ట్ చెక్కి సంబంధించి దీంట్లో ప్రభుత్వం ఒక్క పైసా కూడా ఎటువంటి ఖర్చు చెయ్యలేదు, ఆయన వ్యక్తిగతంగా ఆయన ధనాన్ని వినియోగించి ఆయన వెళ్ళారు అని చెప్పి ఫ్యాక్ట్ చెక్ వాళ్ళు దానికి సంబంధించినటువంటి వివరాలు కూడా చెప్పడం జరిగింది.
అప్పుడు ఇప్పుడు ఎలా ఉందంటే ఈ విష ప్రచారం, ఇక్కడ జనం సొమ్ముతో జల్సాలు అని చెప్పని సాక్షిలో హెడ్డింగ్ పెట్టేసి ఛానల్లో జనం సొమ్ముతో జల్సాలు. మరి ఇప్పుడు దీని మీద డెఫమేషన్ కేసు వేస్తే, జనం సొమ్ముతో జల్సాలు అనే దాని మీద డెఫమేషన్ కేసు వేస్తే తప్పుడు న్యూస్ ఇచ్చారు అన్నదానికి మరి దాని మీద ఏం చేయాలి? అంటే ఒక వార్త, ఇప్పుడు లోకేష్ అక్కడికి వెళ్ళాడు, ఏ డబ్బులతోటి వెళ్ళాడు అని అడిగారు, నా సొంత డబ్బులు అని చెప్పాడు, అయిపోయింది. మరి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కుటుంబం మొత్తాన్ని కూడా తీసుకొని జెరూసలేం యాత్రకు వెళ్ళారు, ఇజ్రాయెల్ యాత్రకు వెళ్ళారు. మరి అది ఏ డబ్బులతోటి వెళ్ళారు? వ్యక్తిగత సొమ్ములతోటి వెళ్ళారా? ఆర్ఎల్స్ ప్రోటోకాల్ ఇవన్నీ కూడా పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా ప్ర ప్రభుత్వ హోదాలోనే వెళ్ళారుగా, ఆయన ముఖ్యమంత్రి హోదాలోనే కదా వెళ్ళింది, అధికారులందరూ కూడా ఉన్నారుగా ఆయనతోటే. ఆ ప్రోటోకాల్ మరి ఎవరికి? గన్ యూసేజ్కి సంబంధించి కావచ్చు, మిగతా దానికి కావచ్చు, ఆయన సెక్యూరిటీకి మొత్తం కేంద్రం నుంచి పర్మిషన్స్ తీసుకునే వెళ్ళారుగా, అది ప్రజల సొమ్మే కదా. పోనీ అదేమైనా వ్యక్తిగతమైనటువంటి సొమ్మ కాదే. ఆ తర్వాత ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎన్ని ఉన్నాయి? లండన్ లండన్ ట్రిప్పులు, ముఖ్యమంత్రిగా ఉండగా దావోస్ వెళ్తానని చెప్పి లండన్ ట్రిప్, అది కూడా కోర్టుకి చెప్పకుండా, ఆయన ఫ్లైట్ రూట్ ఎటు వెళ్తుంది ఏంటనేది కూడా ఎవరికి తెలియదు. మరి ఆ అవన్నీ చేసినటువంటిది ఏంటి? కుమార్తెలను కలవడానికి లండన్ వెళ్తున్నారంటే ప్రత్యేకంగా పర్పస్ అదే, కోర్టులో చెప్పాలి. లేదు నేను దావోస్ పర్యటనకు వెళ్తున్నాను, నేను దావోస్ పర్యటనకు వెళ్తున్నప్పుడు మధ్యలో లండన్లో దిగాను, లండన్లోనే దిగారు, ఇంకెక్కడ దిగారో ఎవరికి తెలుసు? మరి దానికి సమాధానాలు చెప్తారా? ఇప్పటిదాకా చెప్పలేదు మరి సమాధానాలు. నా దుడ్లు నేను ఖర్చు చేసుకుని పోయినా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ చెప్పలేదు అని టీడీపీ వాళ్ళు కౌంటర్లు ఇస్తున్నారు. ఇలా చెప్తూ పోతే మరి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రైవేట్ జెట్లు వాడినటువంటి దానికి సంబంధించి ప్రత్యేక విమానాలు ఎన్నిసార్లు విమానాలు వాడారు, ఎంత ఖర్చు అయ్యింది, ఏమేం చేశారు, ఆ కంపెనీ ఎవరిది, ఎవరి కంపెనీకి లబ్ధి చేకూర్చడం కోసం అని చెప్పి ఇదంతా చేశారన్న ప్రశ్నలు ఉన్నాయి. మరి వాటికి సమాధానాలు ఉన్నాయా అని అడుగుతున్నారు. మొదటి నుంచి కూడా ప్రత్యేక విమానాలు వెళ్ళిపోతున్నారు అంటే లోకేష్కు ఉన్నటువంటి దానికి ఆయన వ్యక్తిగతంగా ఖర్చు పెట్టుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి కూడా ఆయన వ్యక్తిగతంగా ఖర్చు పెట్టుకుంటున్నారు, ఎక్సెప్షనల్ ప్రభుత్వ పర్యటనలు తప్పితే. ఏరియల్ వ్యూకి వెళ్ళినా కూడా ఆ శేషాచలం దగ్గర ఆ అడవులు ఏవైతే ఉన్నాయో చిత్తూరులో పెద్దిరెడ్డి కబ్జా చేశారు అన్నటువంటివి వాటిని చూపించిన అది ప్రభుత్వ కార్యక్రమం కింద వచ్చింది కాబట్టి దాని మీద ఏమైనా చెప్పడానుకుంటే, విమర్శించడానుకుంటే దాని మీద సహేతుకంగా చేయాలి. అంతేగాని ఇద్దరు వెళ్తున్నారు, పొద్దున హైదరాబాద్లో దిగుతున్నాడు, రాత్రి ఇక్కడికి వస్తున్నాడు, అక్కడికి వెళ్తున్నాడు, ఇలా వెళ్తున్నాడు అని చెప్పి లాస్ట్ టైం కూడా ఇలాగే ఈ దీనికి సంబంధించి జనం సొమ్ముతో జల్సాలు చేస్తున్నారు ఇద్దరూ కలిసి, ఈ ప్రైవేట్ జెట్ల గోల ఏంటి అని చెప్పి చేసినటువంటి వీళ్ళు మరి ముఖ్యమంత్రి గారుగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పర్యటన మీద సమాధానం చెప్పగలుగుతారా? ఇది వాళ్ళు అడుగుతున్నటువంటి ప్రశ్న. మరి సమాధానం ఉందా వీళ్ళకి వైఎస్ఆర్సీపీ వాళ్ళ దగ్గర? చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయం తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.